ఈ నెల 29న అనగా మార్చి 29, 2025న అత్యంత శక్తివంతమైన సూర్యగ్రహణం సంభవించబోతుంది. ఫాల్గుణ అమావాస్య అనగా కొత్త అమావాస్య రోజు ఈ సూర్యగ్రహణం సంభవిస్తుంది. అంతేకాదు, షష్టగ్రహ కూటమి కూడా ఉంది. అంతేకాదు, అమావాస్య శనివారం రావటం వల్ల శని అమావాస్యగా కూడా ఎంతో అతీంద్రియ శక్తులు ఉన్న రోజు ఈరోజు. అసలు ఈ గ్రహణానికి మనం గ్రహణ నియమాలు పాటించాలా లేదా, గర్భిణీ స్త్రీలు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలా లేదా, ఏ ఏ రాశులకు అనుకూలం, ఏ ఏ రాశుల వారు జాగ్రత్తగా ఉండాలి అనే పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శక్తివంతమైన సూర్యగ్రహణం కొత్త అమావాస్య, శని అమావాస్య కలిసిన ఈరోజు ఎంతో విశేషమైన రోజుగా మన జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఈ నెల 29వ తేదీ సంభవించే సూర్యగ్రహణం ఫాల్గుణ అమావాస్య రోజు, శ్రీ క్రోధినామ సంవత్సర చివరి రోజు, ఉత్తరాభాద్ర నక్షత్రం, మీనరాశిలో రాహుగ్రస్త సూర్యగ్రహణం సంభవిస్తుంది. ఇది రాహుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణం. ఈ సూర్యగ్రహణ సమయం మనం గమనించినట్లయితే మార్చి 29వ తేదీ మధ్యాహ్నం 2:20 ఈ సూర్యగ్రహణం ప్రారంభమై సాయంత్రం 6:13 వరకు ఈ గ్రహణం సంభవిస్తుంది. అంటే గ్రహణ స్పర్శాకాలం మధ్యాహ్నం 2:20 అవుతుంది. గ్రహణ మధ్యకాలము సాయంత్రం 4:17 ఉంటుంది. ఇక గ్రహణ మోక్షకాలము సాయంత్రం 6:13 గ్రహణం పూర్తవుతుంది. ఈ గ్రహణం మన భారతదేశంలో సంభవించదు కాబట్టి గ్రహణ నియమాలు పాటించాలి అన్న నియమం మాత్రం లేదు. కానీ గర్భిణీ స్త్రీలు మాత్రం జాగ్రత్తలు పాటిస్తే మంచిదని పెద్దలు చెప్తున్నారు. ఈ గ్రహణం మన భారతదేశంలో సంభవించకపోయినా ఈ భూమి మీద గ్రహణం సంభవిస్తుంది కాబట్టి ఈ సమయంలో తీవ్రమైన రేడియేషన్ కారణంగా గాలిలో విషగాలుల వల్ల అనేక సమస్యలు వస్తాయని, అందువల్ల జాగ్రత్తలు పాటిస్తేనే మంచిదని అంటున్నారు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు మాత్రం ఈ గ్రహణం ప్రారంభానికి ముందే మీ ఇంటి గుమ్మానికి, కిటికీలకు రావి ఆకుల తోరణం కట్టుకోవటం వల్ల గ్రహణ విషకిరణాల వల్ల వచ్చే బాధలు వారికి ఉండవు. అంతేకాదు, ఈ గ్రహణ సమయంలో అంటే మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 6:13 వరకు గర్భిణీ స్త్రీలు ఇంట్లో పనుకొని దైవనామస్మరణ చేయటం మంచిది. ఈ గ్రహణం నిట్ట మధ్యాహ్నం సంభవిస్తున్న కారణంగా తీవ్ర విషగాలులు ఏర్పడే ప్రమాదం ఉంది. అందువల్ల ప్రత్యేక జాగ్రత్తలు అందరూ తీసుకొని ఇంట్లో ఉండటం మంచిది. సూర్యగ్రహణం ఎఫెక్ట్ అనేది మన భూమండలానికి ఎక్కువగా ఉంటుంది. ఈరోజు దర్భలు ఇంటిపై వేసుకోవటం కూడా మంచిదే. గ్రహణ నియమాలు పాటించాల్సిన పని లేదు, కానీ కొంతమంది పండితులు వ్యక్తిగత జాగ్రత్తలు పాటిస్తేనే మంచిదని అంటున్నారు. పాటించాలి అన్న నియమం మాత్రం లేకున్నా పాటిస్తే పోయేది ఏముంది, మనకు మంచి జరుగుతుంది కాబట్టి వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకుంటే మంచిదని అంటున్నారు. గ్రహణ సమయంలో కూడా ఆహారం పొట్టలో లేకుండా ఉంటే మంచిది. ఇక ఈ సూర్యగ్రహణానికి అత్యంత ముఖ్యమైంది అమృత కాలంగా చెప్పుకునే గ్రహణ కాలం. అంటే ఈ నెల 29వ తేదీ మధ్యాహ్నం 2:20 నుండి సాయంత్రం 6:13 వరకు ఉన్న ఈ గ్రహణ సమయాన్ని ఎవరైతే సక్రమంగా వినియోగించుకుంటారో వారికి భవిష్యత్తులో అదృష్టం పడుతుంది. ఈ సమయంలో ఎవరైతే దైవనామస్మరణ చేస్తారో వారికి కలిగే పుణ్యం వర్ణించటం ఆ బ్రహ్మతరం కూడా కాదు. ఈ గ్రహణ సమయంలో ఓం నమఃశివాయ, ఓం నమో నారాయణాయ లేదా తారక మంత్రం ఇలా ఇష్టదేవతా మంత్రాన్ని జపిస్తే వారికి కోటి రెట్ల పుణ్యం వస్తుంది. ఇక ఈ గ్రహణం మీనరాశిలో సంభవిస్తుంది కాబట్టి మీనరాశి వారు, మేషరాశి వారు, సింహరాశి వారు, ధనుసు రాశి వారు ఈ గ్రహణం సంభవించే చోట చూడరాదు. ఈ గ్రహణం మన భారతదేశంలో సంభవించదు. ఈ గ్రహణం north west Africa, north east ప్రాంతాల్లో, నార్త్ అమెరికా, యూరప్ మరియు నార్త్ రష్యాలో కనిపిస్తుంది. అంటే ముఖ్యంగా Canada, Portugal, Spain, Ireland, France, UK, Denmark, Germany, Norway, Finland మరియు రష్యా ప్రాంతాల్లో ఈ పాక్షిక సూర్యగ్రహణం సంభవిస్తుంది. India, Pakistan, Sri Lanka, Australia, Nepal, Afghanistan, UAE, Fiji, South అమెరికాలో ఈ గ్రహణం కనిపించదు. ఈ గ్రహణం వల్ల అశుభ ఫలితాలు కలిగే రాశులు, శుభ ఫలితాలు కలిగే రాశులు మరియు మధ్యస్థ ఫలితాలు కలిగే రాశులు ఏంటో తెలుసుకుందాం. ఈ గ్రహణం వల్ల అశుభ ఫలితాలు కలిగే రాశులు వచ్చి మీనరాశి, మేషరాశి, సింహరాశి, ధనుస్సు రాశి. ఈ నాలుగు రాశులకు అశుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ గ్రహణం వల్ల మధ్యస్థ ఫలితాలు కలిగే రాశులు ఏంటంటే కర్కాటక రాశి, కన్యారాశి, వృశ్చిక రాశి, కుంభరాశికి మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ పాక్షిక సూర్యగ్రహణం వల్ల అదృష్టం పొందే రాశులు వచ్చి వృషభ రాశి, మిథున రాశి, తులారాశి, మకర రాశి. ఈ నాలుగు రాశులకు అదృష్టం పడుతుంది. ఈ పాక్షిక సూర్యగ్రహణం వల్ల అధమ ఫలితాలు కలిగే మీన, మేష, సింహ ధనుస్సు రాశి వారు గ్రహణానంతరం శివాలయ దర్శనం చేసుకుంటే మంచిది. శివాభిషేకం చేస్తే ఇంకా మంచిది. ఈ 4 రాసుల వారు ఈ గ్రహణ సమయంలో ఇష్టదేవత నామజపం చేస్తే వారికి కలిగే చెడు ఫలితాలు అన్నీ పోతాయి. ఈ గ్రహణ సమయంలో అంటే ఈ 3 గంటలు ధ్యానం చేసుకోవాలి. ఇలా చేస్తే దేవతాశక్తి అనేది ఆవహిస్తుంది. ఎవరైతే గ్రహణ సమయంలో మంత్రజపం చేస్తారో వారికి కలిగే శక్తిని వర్ణించటం ఎవరి తరం కాదు. ఆ దేవత యొక్క శక్తి వారిని ఆవహిస్తుంది. ఇక ఈ గ్రహణం వల్ల అదృష్టం వరించే వృషభ రాశి, మిథున రాశి, తులారాశి, మకర రాశి వారికి చెప్పిందే శాసనంలా ఉంటుంది. వీరికి ఉన్న కష్టాలు మొత్తం తీరిపోతాయి. ఈ గ్రహణం వీరికి అదృష్టాన్ని ఇస్తుంది. ఉద్యోగంలో చికాకులు పోయి ప్రమోషన్లు వస్తాయి. నిరుద్యోగులకు ఇక తిరుగు ఉండదు. కొంచెం కష్టపడితే మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. విదేశీ యానం చేస్తారు. మీరు ఏ వ్యాపారం చేసినా కలిసి వస్తుంది. సినీ రంగంలో ఉన్నవారికి బాగా కలిసి వస్తుంది. ఈ సూర్యగ్రహణం వీరికి పట్టిందల్లా బంగారంగా మారుస్తుంది. అప్పులు తీరి అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. కష్టాలు, దరిద్రం, బాధలు మొత్తం ఈ రోజుతో పోతాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. నలుగురిలో పేరు ప్రఖ్యాతలు వస్తాయి. మొత్తంగా ఈ 4 రాసుల వారికి తిరుగులేని రాజయోగాన్ని ఈ గ్రహణం ఇస్తుంది. ఇక ఈ గ్రహణం నష్టపరిచే రాసులు మీనరాశి, మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మోసపోయే అవకాశం ఉంటుంది. ఎంత తెలివి ఉన్నా ఈ సమయంలో మోసపోయే అవకాశం ఉంటుంది. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. మనం మంచికి పోతే చెడు ఎదురవుతుంది. స్నేహితులే శత్రువులుగా మారతారు. తాడు పామై కరుస్తుంది. అనుకోని అపనిందలు పడతాయి. మానసిక పరంగా ఇబ్బందులు వస్తాయి. ఇలా అనేక సమస్యలు ఎదుర్కొంటారు. వీరంతా ఈ గ్రహణ కాలంలో ఇష్టదేవత నామం జపిస్తే శక్తిని పొందుతారు. మీ దోషాలన్నీ తొలగి అంతా మంచే జరుగుతుంది. ఇక గర్భిణీ స్త్రీలు ఉన్న ప్రతి ఇంట్లో గ్రహణానికి ఒక గంట ముందే ఇంటి గుమ్మాలకు, కిటికీలకు రావి ఆకుల తోరణం కట్టుకుంటే గ్రహణ విషగాలులు మన ఇంట్లోకి ప్రవేశించలేవు. ఇలా చేస్తే మన ఇంటిని, ఇంట్లో వారిని ఈ రావి ఆకులు గ్రహణ ప్రభావం నుండి కాపాడతాయి. దోషాలు తగలకుండా ఈ రావి ఆకులు రక్షిస్తాయి. నిజానికి గ్రహణ సమయంలో వెలువడే విషగాలులు మనం పీల్చుకోకుండా ఇలా ఈ రావి ఆకుల తోరణాలు ప్రతి ఇంటి గుమ్మానికి, కిటికీలకు కడితే విషగాలులు ఇంట్లోకి రాకుండా స్వచ్ఛమైన ఆక్సిజన్ను ఈ ఆకులు మనకు అందించి మనల్ని రక్షిస్తాయి. అందుకే మన పూర్వీకులు గ్రహణ సమయంలో ప్రతి ఇంటి గుమ్మాలకు, కిటికీలకు రావి ఆకుల తోరణం కట్టుకునేవారు. ముఖ్యంగా చెడు ఫలితాలు కలిగే మీనరాశి వారు, మేషరాశి వారు, సింహరాశి వారు, ధనుస్సు రాశి వారు ఇలా రావి ఆకుల తోరణం కట్టుకుంటే వారికి గ్రహణం వల్ల ఏర్పడే చెడు ఫలితాలు పోతాయి.
దోషాలన్నీ తొలగిపోతాయి. అంతటి శక్తి ఈ రావి ఆకులకు ఉంటుంది. అలానే ఈ రోజు నుండి షష్టగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది. అంతేకాదు, ఈ రోజు శని అమావాస్య కూడా ఉంది. శనిదేవుడికి ఎంతో ఇష్టమైన ఈ రోజు ప్రతి ఒక్కరూ ఈ ఒక్క పని చేస్తే శనిదేవుడు సంతోషించి కష్టాలన్నీ తీర్చి ఆర్థిక ఇబ్బందులను పోగొట్టి మీ జాతకాన్ని మార్చి మిమ్మల్ని కుబేరుల్ని చేస్తాడు. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శనివారం అమావాస్య వస్తే దానిని శని అమావాస్యగా పిలుస్తారు. శని అమావాస్య శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు నువ్వుల నూనెతో శనికి తైలాభిషేకం చేస్తే చాలా మంచిది. శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలా కుదరకపోతే దేవాలయంలో జమ్మి చెట్టు ఉంటే జమ్మి చెట్టు ఆకు తీసుకొని ఆ జమ్మి చెట్టు ఆకు మీద ఉప్పు రాయాలి. ఉప్పు రాసిన జమ్మి ఆకు నవగ్రహ ఆలయంలో శని విగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే శని బాధలు, శనిపీడల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే శని అమావాస్య రోజు నవగ్రహాలకు 27 ప్రదక్షిణలు చేస్తే శని దోషాలన్నీ తొలగిపోతాయి. 27 ప్రదక్షిణలు చేస్తూ ఓం శనైశ్చరాయ నమః అనుకోండి. అలా చేస్తే శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే శని అమావాస్య రోజు ఆవుకు నల్ల నువ్వులు బెల్లం కలిపి తినిపిస్తే కూడా శని దోషాల నుండి బయటపడవచ్చు. దీనినే చిమ్మిలి అంటారు. శనివారం ఆవుకు చిమ్మిలి తినిపించిన, శని అమావాస్య రోజు ఆవుకు చిమ్మిలి తినిపించిన శని దోషాల నుండి సులభంగా బయటపడవచ్చు. అలాగే శని అమావాస్య రోజు ఇంట్లో ఈ ప్రత్యేకమైన దీపాన్ని వెలిగిస్తే శని భగవానుణ్ణి సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. ఆ దీపం ఎలా వెలిగించాలంటే, శని అమావాస్య రోజు ప్రదోష కాలంలో మీ ఇంట్లో హాల్లో పడమర దిక్కులో బియ్యపు పిండితో ఒక ముగ్గు వేసి ఆ ముగ్గు మీద ఒక మట్టి ప్రమిద ఉంచి ఆ మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి దాంట్లో నువ్వుల నూనె పోసి 8 ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ ప్రదోష సమయంలో మీ హాల్లో పడమర దిక్కులో ఎవరైతే ఈ దీపాన్ని వెలిగిస్తారో వారు శని దోషాల నుండి చాలా సులభంగా బయటపడతారు. అలాగే శని అమావాస్య రోజు నల్ల చీమలకు పంచదార ఆహారంగా వేస్తే చాలా మంచిది. నల్ల కుక్క కనిపిస్తే నల్ల కుక్కకు ఏదైనా ఆహారం వేస్తే చాలా మంచిది. శని అమావాస్య రోజు రావి చెట్టు దగ్గర దీపం పెడితే చాలా మంచిది. శని అమావాస్య రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు మొదట్లో నల్ల నువ్వులు కలిపిన నీరు పోయండి. ఆ తరువాత రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 8 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి.
రావి చెట్టు చుట్టూ 8 ప్రదక్షిణలు చేయండి. శని అమావాస్య రోజు రావి చెట్టు దగ్గర ప్రత్యేకంగా ఇలా దీపం పెట్టి ప్రదక్షిణలు చేస్తే శని దోషాల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే శని అమావాస్య రోజు ఆ మహాశివుడికి సాయంకాలం ప్రదోషకాలంలో ప్రత్యేకంగా అభిషేకం చేస్తే శని దోషాలు తొలగిపోతాయి. శని అమావాస్య రోజు ప్రదోషకాలంలో ఇంట్లో శివలింగం ఉన్నవారు శివలింగానికి నల్ల నువ్వులు పాలల్లో కలిపి ఆ పాలతో అభిషేకం చేయండి. లేదా ఎక్కడైనా దేవాలయంలో అయినా సరే నల్ల నువ్వులు పాలల్లో కలిపి ఆ పాలు శివలింగం మీద పోయండి. సాయంత్రం శివుడికి ఇలా అభిషేకం చేస్తే శని దోషాల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. ఇక ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో చిటికెడు నువ్వులను బకెట్లో వేసుకుని స్నానం చేస్తే జన్మల దరిద్రం పోతుంది. ఎందుకంటే శని అమావాస్య రోజు ఇలా నల్ల నువ్వులను నీటిలో వేస్తే ఆ నీటికి ఎంతో శక్తి ఉంటుంది. ఆ నీటితో స్నానం చేస్తే శని దోషాలు, దరిద్ర బాధలు పోతాయి. ఆ శని భగవానుడి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ ఇంట్లో ధనవర్షం కురిసేలా దీవిస్తాడు. చక్కని ఆరోగ్యం వస్తుంది. శనిదేవుడు గర్భంలో ఉండగా ఛాయ ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేసింది. ఉపవాస దీక్ష చేయటం వల్ల కడుపులో ఉన్న బిడ్డ నల్లగా మారిపోయాడు. తల్లి యొక్క తపోశక్తి వల్ల అనేక ఈశ్వర శక్తులు పొందాడు. ఒకసారి సూర్యుడు శనిదేవుణ్ణి చూసి సూర్య తేజస్సు లేని ఈ బిడ్డ తన బిడ్డ కాడని ఛాయను సూర్యుడు అనుమానించి అవమానించాడు. అది విన్న శనిదేవుడు కోపంతో సూర్యుణ్ణి నల్లగా మారిపోవాలని, సూర్యగమనం ఆగిపోవాలని, సూర్యరథం నల్లరంగుగా అయిపోవాలని శపించాడు. అప్పుడు తన తప్పు తెలుసుకున్న సూర్యుడు ఈశ్వరుణ్ణి ప్రార్థించి వేడుకున్నాడు. అప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమై సూర్యునితో ఇలా చెప్పాడు. శని గర్భంలో ఉండగా ఛాయ ఉపవాస దీక్ష తీసుకోవటం వల్ల శని నల్లగా పుట్టాడని సూర్యునికి చెప్పాడు. ఇక ఈశ్వరుడు శనికి తన శాపాన్ని వెనక్కి తీసుకోమని చెప్పగా అంతటా శని ఈశ్వరుని కోరిక మీద తన శాపాన్ని వెనక్కి తీసుకున్నాడు. అప్పటి నుండి శని సూర్యునిపై పగ పెంచుకుంటాడు. తరువాత శనిదేవుడు ఈశ్వరుని గురించి తపస్సు చేసి ఎన్నో వరాలు పొందాడు. అదేవిధంగా లక్ష్మీదేవి సోదరి అయిన జ్యేష్ఠాదేవి అంటే ఏమనే దరిద్రదేవత అంటారు. జ్యేష్ఠాదేవి శనీశ్వరునికి భార్య. అంటే శని భగవానుడు విష్ణుమూర్తికి తోడలుడు అవుతాడు. అంతేకాదు యమధర్మరాజుకి సోదరుడు, గ్రహాలకు యువరాజు. శనిదేవుణ్ణి దూషించటం సర్వదేవతలను దూషించిన దాంతో సమానం. అదేవిధంగా ఆయన్ని పూజిస్తే దేవతలందర్నీ పూజించిన ఫలితం లభిస్తుంది.
ఆంజనేయ స్వామిని పూజించటం వల్ల శని భగవానుడి చేత ఏర్పడే ప్రతికూల ప్రభావాల నుండి ఉపశమనాన్ని పొందవచ్చని శాస్త్రవచనం. అందుకు కారణం రామాయణంలో హనుమంతుడు రావణుడి బారి నుండి తనను రక్షించినందుకు కృతజ్ఞతగా ఎవరైతే ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తారు, ముఖ్యంగా శనివారాల్లో పూజిస్తారు, వారు శనిగ్రహం యొక్క వ్యతిరేక ఫలితాల నుండి విముక్తి పొందుతారని శనిదేవుడు హనుమంతుడికి ప్రమాణం చేశాడు. ఈ రోజు చాలా విశేషమైన రోజుగా శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ రోజు జాతకరీత్యా శని బాగోలేని వారు ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని వల్ల పీడింపబడుతున్నారు. అలాంటి వారు ఈ రోజు బాధలన్నింటినీ పోగొట్టుకోవటానికి ఇది ఎంతో శుభదినం. వివాహం ఆలస్యమై ఆటంకాలు ఎదురవుతుంటే మరియు అనేక సమస్యలు ఉంటే ఈ రోజు శనిదేవుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తే అన్ని ఆటంకాలు పోతాయి. శనివారానికి అధిపతి శనిదేవుడు. పైగా అమావాస్య కలిసి రావటం వల్ల ఈరోజు శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఎవరైతే శని భగవానుడి అనుగ్రహం పొందాలి అనుకుంటున్నారో అలాంటి వారు ఈరోజు శని భగవానుడికి ప్రత్యేక పూజలు, తైలాభిషేకం చేస్తారు. శనిదేవుడి కరుణ ఉంటే పేదవాడు ధనవంతుడు అవుతాడు. శనిదేవుడు ప్రతికూలంగా ఉంటే ధనవంతుడు పేదవాడు అవుతాడు. ఇది శాస్త్రాలు చెప్తున్న సత్యం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనిదేవుడు నవగ్రహాలలో ఒక గ్రహం. ఒక వ్యక్తి జాతక చక్రంలో శని అనుకూల స్థానంలో ఉంటే ఆ వ్యక్తికి శక్తివంతమైన వృత్తి జీవితం, ఆరోగ్యకరమైన జీవితం మరియు అన్ని విషయాలు సానుకూలంగా ఉంటాయి. జాతకం ప్రకారం ప్రతి ఒక్కరూ జాతక చక్రంలో శని అనుకూల స్థానంలో ఉండాలని కోరుకుంటారు. ఎందుకంటే ఏ ఇతర గ్రహం అనుకూలంగా ఉన్నా కూడా శని ఇచ్చే మంచి ఫలితాలు ఇవ్వలేదు. శని ప్రతికూలంగా ఉంటే కలిగే దుష్ఫలితాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఇలాంటి వారు ఈ శని అమావాస్య రోజు చేయు పరిహారాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ రోజు నువ్వుల నూనెతో శనిదేవుడికి అభిషేకం చేయటం, ఉపవాసం ఉండటం, అదేవిధంగా రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి ఆవ నూనెతో దీపం పెట్టటం చేస్తే చెడు ఆలోచనలు, దరిద్రం, సమస్యలు, కుటుంబ కలహాలు తొలగిపోతాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అదేవిధంగా శనీశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన వస్తువులు నువ్వులు, నువ్వుల నూనె, నల్లటి వస్త్రం, ఇనుము. ఈరోజు బ్రాహ్మణుడికి నల్ల నువ్వులు దానంగా ఇవ్వటం వల్ల ఏలినాటి శని, కంటక శని దోషాలు పోతాయి. అంతేకాదు, ఈ శని అమావాస్య రోజు నువ్వుల నూనెతో శనిదేవుడికి తైలాభిషేకం చేస్తే ఏలినాటి శని దోషం పోయి మీ ఇంట్లో సకల శుభాలు కలిగేలా ఆ శనిదేవుడు దీవిస్తాడు. పూర్వజన్మలో మనం చేసుకున్న పాపపుణ్యాల ఆధారంగా మన నడవడికను శనీశ్వరుడు నియంత్రిస్తాడని చెప్తారు. శని పేరు చెప్తే చాలామంది భయపడతారు. అలా కాకుండా శనీశ్వరుని భయంతో కాకుండా భక్తితో ఆరాధిస్తే సకల శుభాలు కలిగేలా దీవించి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు.
శని అమావాస్య రోజు శనికి నువ్వుల నూనెతో తైలాభిషేకం చేసి ఏ కోరిక కోరినా నెరవేరుస్తాడని మన పురాణాలు చెప్తున్నాయి. శనిదేవుడికి ఆగ్రహం కలిగించే పనులు చేయకూడదు. అంటే ద్రోహం, వెన్నుపోటు, హింస, పాప మార్గాలు, అన్యాయ మార్గాలు మరియు లంచాలు తీసుకునే వారికి శనిదేవుడు మిక్కిలి అపాయకారి. ఇలాంటి పనులు చేసేవారిని హింసించి నానా యాతనలకు గురిచేసి అత్యంత క్రూరంగా అమిత బాధలకు గురిచేస్తాడు శనిదేవుడు. అంతేకాదు, అతని అనుగ్రహం ఉంటే వారిని అందలం ఎక్కిస్తాడు శని భగవానుడు. అదేవిధంగా ఈ రోజు చేసే చెడ్డ పనులు మహాపాపాలుగా పరిగణింపబడతాయి. శనిదేవుడి అనుగ్రహం పొందాలంటే ఈ శని అమావాస్య రోజు ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఉపవాసం ఉండి నువ్వుల నూనెతో దీపం వెలిగించి తైలాభిషేకం చేస్తే సమస్త దోషాలు, శని దోషాలు, పాపాలను పోగొట్టి ఐశ్వర్యవంతుల్ని చేస్తాడు. ఈ శని అమావాస్య రోజు ఎవరైతే ఈ స్తోత్రాన్ని వీలైనన్ని సార్లు జపిస్తారో అలాంటి వారి బాధలన్నీ తీర్చి అందలం ఎక్కిస్తాడు శని భగవానుడు. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అని వీలైనన్ని సార్లు జపించటం వల్ల శని భగవానుడు కరుణించి శని దోషాలను పోగొడతాడు. ఈ రోజు శనిదేవుడికి శంఖపుష్పాలను అర్పిస్తే సకల దోషాలు తొలగి ఐశ్వర్యం కలిగేలా దీవిస్తాడు. ఈ రోజు కాకికి అన్నం పెట్టడం చాలా మంచిది. ఎందుకంటే శనిదేవుని వాహనమైన కాకికి అన్నం పెడితే ఆ శనిదేవుడు సంతోషించి సకల ఐశ్వర్యాలు కలిగిస్తాడు. ఈ రోజు ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ రోజు ఎవరి వద్ద నుంచైనా ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనె చేతితో తీసుకోకుండా ఉండాలి. మరి మేము నువ్వులు, నువ్వుల నూనె దానం ఇస్తే ఎవరు తీసుకుంటారనే సందేహం రావచ్చు. వాటిని దానం తీసుకునే శక్తి కొందరికే ఉంటుంది. ఆ విషయం తెలియాలంటే మీకు దగ్గరలో గుడిలో పండితుణ్ణి అడిగితే వారి వివరాలు ఇస్తారు. వారికి నువ్వులను దానం చేయవచ్చు. అంతేకాని ఈ రోజు పొరపాటును కూడా మీరు ఎవరి దగ్గర నుండైనా ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనెను చేతితో తీసుకోకుండా జాగ్రత్త పడాలి. పాల్గొన అమావాస్యనే కొత్త అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. ఈ అమావాస్య రోజు ఎవరైనా సరే కష్టాలతో బాధపడుతుంటే వారు ఇలా చేస్తే ఇంతకాలం పట్టిన దరిద్రం వదిలి అపర కుబేరులవుతారు. మరి ఈ కొత్త అమావాస్య రోజు ఏం చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుందో తెలుసుకుందాం. అమావాస్య తిథి చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ అమావాస్య అత్యంత శక్తివంతమైనది. నరఘోష, నరపీడ, ఎదుటి వాళ్ళ ఏడుపులు, దిష్టి దోషాలు, ఇంటికి చేసే ప్రయోగాలు, మనుషులకు చేసే ప్రయోగాలు, వీటన్నిటినీ తొలగింపచేసే శక్తి ఈ కొత్త అమావాస్యకు ఉంటుంది. కొత్త అమావాస్య రోజు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే జన్మజన్మల దోషాలు, ఏళ్లనాటి దరిద్రం మొత్తం ఈ రోజుతో పోతాయి. అమావాస్య సందర్భంగా ఎవరైనా సరే రావి చెట్టు దగ్గర ద్వాదశ దీపాన్ని వెలిగించాలి. మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు ఉదయం పూట వెళ్ళి రావి చెట్టు దగ్గర బియ్యపిండితో ముగ్గు వేయండి. రావి చెట్టు మొదట్లో నీళ్లు పోయండి. కాస్త పసుపు కుంకుమ రావి చెట్టు మొదట్లో వేసి అక్కడ ఒక మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోయండి. 12 ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా రావి చెట్టు దగ్గర 12 ఒత్తుల దీపాన్ని వెలిగించాక రావి చెట్టు చుట్టూ 12 ప్రదక్షిణాలు చేయండి. కొత్త అమావాస్య రోజు ఇలా చేస్తే అన్ని రకాలైన దోషాలు తొలగిపోతాయి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర బాధలన్నీ పోయి సకల శుభాలు కలుగుతాయి. అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. అలానే ఈ కొత్త అమావాస్య రోజు గ్రామదేవతల దర్శనం చేసుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఇలా గ్రామదేవతలు మీకు ఉన్నట్లయితే గ్రామదేవతల ఆలయానికి వెళ్ళి అక్కడ గ్రామదేవతలకు పెరుగన్నం నైవేద్యంగా పెడితే ఇంటిల్లపాదికి ఉన్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ఎక్కడైనా కాళికా అమ్మవారి ఆలయం ఉంటే ఈ అమావాస్య రోజు కాళికా అమ్మవారికి పూజ చేయించుకున్న కాళికా అమ్మవారికి నిమ్మకాయల దండ సమర్పించి కాళికా అమ్మవారి పాదాల దగ్గర కొన్ని నిమ్మకాయలు ఉంచి వాటిని తెచ్చి మీ ఇంటి ముందు భాగంలో కట్టుకుంటే మీ ఇంట్లో ఏళ్లనాటి దరిద్రం మొత్తం పోతుంది. మీ ఇంట్లో వారికి ఇంటికి ఉన్న నరపీడ, శత్రుబాధలు, ప్రయోగాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈరోజు నిమ్మకాయ పులిహోర ప్యాకెట్స్ పంచితే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అలానే ఈ కొత్త అమావాస్య రోజు గుమ్మడికాయ కానీ, బెల్లం కానీ, కాయగూరలు కానీ, వస్త్రం కానీ ఒక సద్బ్రాహ్మణుడికి దానం ఇవ్వటం ద్వారా మీకు ఎంతకాలం పట్టిన దరిద్రం వదులుతుంది. అంతేకాదు, ఈ జన్మలోనే కాదు, ఏ జన్మలో కూడా మన కుటుంబంలో దరిద్రులుగా ఎవరూ పుట్టరు. అందరూ ధనధాన్యాలతో వర్ధిల్లుతారు. ఇక మీ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం పోవాలంటే, మీ పితృదేవతల ఆశీస్సులు కలగాలంటే ఈ కొత్త అమావాస్య రోజు మధ్యాహ్నం కాకికి లేదా కుక్కకు లేదా పక్షులకు అన్నం పెట్టండి. తద్వారా మీ పితృదేవతలు సంతోషించి మీ వంశాన్ని అభివృద్ధి అయ్యేలా దీవిస్తారు. దరిద్రం పోయి అష్టైశ్వర్యాలు కలిగేలా దీవిస్తారు. ఇక ఈ కొత్త అమావాస్య రోజు కొన్ని పనులు తప్పక చేయాలి, కొన్ని పనులు అస్సలు చేయకూడదు. అవేంటో తెలుసుకుందాం. ముందుగా చేయాల్సిన పనులు ఏంటో తెలుసుకుందాం. పాల్గొన అమావాస్య రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి.
ఈ పవిత్రమైన రోజున సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. ఈ రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ముఖ్యంగా సాయంత్రం వేళ ఇంట్లో దీపాలు వెలిగించాలి. అలానే శక్తి ఉంటే పేదలకు వస్త్రదానం చేయాలి. అలానే ఈరోజు పూర్వీకులకు తర్పణం చేయాలి. ఈ రోజున పూర్వీకులను సంతృప్తి పరిస్తే మీరు అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. అంతేకాదు, ఆర్థిక బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ కొత్త అమావాస్య రోజు చేయకూడని పనులు ఏంటో తెలుసుకుందాం. ఈ పాల్గొన అమావాస్య రోజున పగటిపూట పొరపాటును కూడా నిద్రపోకూడదు. ఈ రోజున వెల్లుల్లి, ఉల్లి, మాంసం, ఆల్కహాల్ వంటివి తీసుకోకూడదు. ఈ రోజున నలుపు రంగు దుస్తులు ధరించరాదు. అలానే శుభప్రదమైన బట్టలు ధరించాలి. ఈ రోజున ఖచ్చితంగా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. కలయికలో పాల్గొనకూడదు. ఈ రోజున కోపంగా ఉండకూడదు. కోపాన్ని నియంత్రించుకోవాలి. వీలైనంత ఎక్కువ సమయం ప్రశాంతంగా ఉండాలి. కొత్త అమావాస్య రోజు ఎవరైతే శివారాధన చేస్తారో అలాంటి వారి అన్ని బాధలు కష్టాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రోజు సాయంత్రం ఆ మహాశివుడి ఫోటో ముందు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి ఒక మారేడు ఆకును సమర్పించి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించి ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపిస్తే వారి ఇంట్లో అన్ని బాధలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులన్నీ పోయి ధన ప్రవాహం కలుగుతుంది. పాల్గొన బహుళ అమావాస్య రోజు కొత్త అమావాస్య అనటానికి ఒక కారణం ఉంది. దానికి కారణమేంటంటే ఈ రోజున కొత్త సంవత్సరానికి వ్యవసాయ పనులు ప్రారంభిస్తారు కాబట్టే ఆ రోజు కొత్త అమావాస్య అంటారు. ఈ కొత్త అమావాస్య రోజు రాత్రి సమయంలో భోజనం చేయకూడదు. ఎందుకంటే అమావాస్య రోజు చంద్రకిరణాలు లేని కారణంగా సముద్రంలోని అలలు ఒక నిశ్చలమైన స్థితికి చేరుకుంటాయి. అలానే మానవ శరీరంలోని రక్త ప్రసరణలోనూ మార్పులు వస్తాయి. అలా ఆహారం తినటం వల్ల అది విషంగా మారుతుందని అలా తినకూడదు అంటారు. అంతేకాక ఆ రోజు మన ఆలోచనలు మరియు ఏకాగ్రతపై కూడా ప్రభావం ఉంటుంది. అందుకే మానసికపరమైన సమస్యలు తలెత్తకుండా ఏకాగ్రత కోసం ఈరోజు భగవన్నామస్మరణ చేయాలి. అమావాస్య రోజున సంకల్పశక్తి బలంగా ఉంటుంది కాబట్టి ఆ రోజున భగవంతుణ్ణి ధ్యానిస్తే ఫలితం ఎన్నో రెట్లు ఎక్కువగా ఉంటుంది. కొత్త అమావాస్య రోజున పితృదేవతలకు పిండ ప్రదానం చేయటం, తర్పణాలు విడవటం మంచిది. ఈ అమావాస్య రోజున మీరు చేసే పితృకార్యాలు వారిని ఉత్తమ లోకాలకు చేరేలా సహాయపడతాయి. అంతేకాక ఈరోజు పితృదేవతల ఫోటో ముందు నిల్చొని వారిని మనసులో తలుసుకొని నమస్కరిస్తే వారికి వంశాభివృద్ధి కలుగుతుంది. ఈ రోజు చేసే దానం వల్ల ఐశ్వర్యం లభిస్తుంది. ఈ కొత్త అమావాస్య రోజు గ్రామదేవతలను పూజించటం ఒక ఆనవాయితీగా వస్తుంది.
ఈరోజు గ్రామదేవతలకు సద్ది పెట్టడం జరుగుతుంది. ఈరోజు గ్రామదేవతలకు ఉత్సవాలు చేస్తారు. ఇది సూర్యుడు మీనరాశిలో ప్రవేశించే రోజు. దీనిని మీన సంక్రమణం అంటారు. ఈ రోజు చేసే జపదానాలు విశేష ఫలప్రదమని విశ్వాసం. ఈ రోజు ఉప్పుతో ఇలా చేస్తే కొత్త సంవత్సరంలో బాగా ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఈ పరిష్కారానికి గల్లుప్పు ఉపయోగించాలి. ఈరోజు గుప్పెడు ఉప్పును తీసుకొని మీ పూజామందిరంలో నిల్చోండి. శుచిగా స్నానం చేసి ఇలా చేయాలి. స్నానం చేసే ముందుగా చిటికెడు గల్లుప్పును నీటిలో వేసుకుని స్నానం చేయాలి. ఇలా ఈ కొత్త అమావాస్య రోజు చేస్తే జన్మల దరిద్రం పోతుంది. మీ ఒంట్లోని దరిద్రం, నరదిష్టి, దిష్టిదోషం మొత్తం పోతుంది. ఇలా స్నానం చేసి మీ పూజామందిరంలో గుప్పెడు ఉప్పును తీసుకుని నిల్చొని, ఓ భగవంతుడా, ఈ సంవత్సరమంతా పడిన కష్టాలు మళ్ళీ పడకుండా ఈ కొత్త సంవత్సరంలో మాకు అన్ని శుభాలే జరిగేలా, ఐశ్వర్యం కలిగేలా దీవించమని చెప్పుకొని మీ పూజ గదిలోని పటాలను చూస్తూ ఇలా సంకల్పం చెప్పుకొని తరువాత మీ చేతిలోని ఉప్పును సింక్లో వేసి నీళ్లు తెప్పండి, లేదా బకెట్ నీటిలో ఉప్పు వేసి కరిగించి ఆ నీటిని చెట్టుకు పోయండి, లేదా పారే నీటిలో పోయండి. ఇలా ఈ కొత్త అమావాస్య రోజు చేస్తే అన్ని దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ కొత్త అమావాస్య రోజు ఇలా చేస్తే ఈ ఉగాది నుండి మీ జీవితంలో కొత్త వెలుగులు ప్రారంభమవుతాయి.